బలహీనుడు తెలివిగా ఆలోచించగలిగితే. ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. తనకు చాలా బలం ఉందని దానికి మహాపొగరు. ఆ అడవిలో సింహాలు, పులులు, ఏనుగులు వంటి పెద్ద పెద్ద జంతువులు ఏవీ లేకపోవడంతో తోడేలుకు ఎదురే లేకుండా పోయింది. అడవిలోని జంతువులతో అనవసరంగా గొడవలు పెట్టుకునేది, వాటిని ఏడిపించేది, హింసించేది. దాంతో అవన్నీ ఈ తోడేలు పీడ ఎప్పుడు విరగడ అవుతుందా అని ఎదురు చూడసాగాయి. ఒకరోజు ఆ తోడేలు ఆహారం కోసమని అడవిలో వెతుకుతూ బయలుదేరింది. మందతో పాటు ఒక గొర్రె గడ్డి మేస్తూ మేస్తూ తప్పిపోయింది. గడ్డి తీయదనాన్ని ఆస్వాదిస్తుంది. ఆ తోడేలుకు కొంచెం దూరంలో ఒక చోట ఒక గొర్రె కనబడింది. హాయ్, భలే లేత మాంసం, దీనిని వదిలేదే లేదు అనుకుంది తోడేలు. తోడేలు గొర్రె మీదకు దూకబోయే సమయానికి గొర్రె గుర్తించి, ఆగాగు, నన్ను చంపొద్దు అని ప్రాధేయపడింది. నీవు నా ఆహారానివి, నిన్ను చంపి తినడం నా జన్మ హక్కు అని తోడేలు అంది. ఇప్పుడు గడ్డి కడుపు నిండా తిన్నాను. ఆ గడ్డి వల్ల నా మాంసం రుచిగా ఉండదు. కొద్దిసేపు ఆగితే గడ్డి జీర్ణమై మాంసం రుచిగా మారుతుంది అని అంది. కొంచెం సేపటికి గొర్రెకి ఒక ఆలోచన తట్టింది. నాకు డాన్స్ వచ్చు, అవకాశం ఇస్తే నేను తిన్న గడ్డి త్వరగా అరుగుతుంది. దానికి తోడేలు ఒప్పుకుంది. అది నాట్యం చేసేటప్పుడు మెడలో ఉన్న గంట గల్లు గల్లుమని మ్రోగింది. కానీ ఆ శబ్దం అంత గట్టిగా వినబడటం లేదు. ఇప్పుడు ఇంకొక కొత్త ఉపాయం గొర్రెకు తోచింది. మెడలో గంట తీసి తోడేలు చేతికిచ్చి, దీన్ని ఎంత గట్టిగా వాయిస్తే అంత వేగంగా నాట్యం చేస్తాను, నీవు సులభంగా తినేయవచ్చు అని ఊరించింది. ఎప్పుడెప్పుడు గొర్రెను భోంచేద్దామా అని చూస్తున్న తోడేలు వేరే ఆలోచన లేకుండా ఆ గంట తీసుకుని వీలైనంత గట్టిగా వాయించింది. గొర్రెల కాపరి ఈ శబ్దం విని గొర్రె తప్పిపోయిందని గ్రహించి తన కుక్కలను ఆ తప్పిపోయిన గొర్రె వైపు పంపాడు. కుక్కలు గొర్రెను కనుక్కొని పెద్దగా మొరగడం మొదలుపెట్టాయి. ఈ వేట కుక్కల అరుపులకు తోడేలు భయపడి కాళ్లకు బుద్ధి చెప్పింది. ఈ కథలో నీతి ఏమిటంటే, బలహీనుడు అమాయకుడు అయిన వ్యక్తి ధైర్యంగా తెలివిగా ఆలోచించగలిగితే క్లిష్టమైన సమస్యల నుంచి రక్షించుకోవచ్చు.
ఎలుగుబంటి స్నేహం. అనగనగా ఒక అడవి. అందులో ఒక ఎలుగుబంటి. అది ఎవరితోనూ సరిగా ప్రవర్తించేదే కాదు. దొరికిన ఆహారం మొత్తం తానే తినేసేది. పక్కవారు అడిగినా పెట్టేది కాదు. తన నివాసానికి చుట్టుపక్కల ఏదైనా జంతువులు, పక్షులు వస్తే వాటిని భయపెట్టి తరిమివేసేది. ఒకసారి ఎలుగుబంటి చెరువు తోటలోకి దూరి గడ్డలు విరుచుకొని తినసాగింది. అప్పుడు దానికి చెవులకు రెండు పక్షుల మాటలు వినిపించాయి. ఇలా, ప్రాణాలతో ఉన్నానంటే అదంతా నీ చలువే. నీవు చెప్పకపోతే వేటగాడు సన్నటి వలలో చిక్కుకొని చనిపోయేదాన్ని. నీలాంటి స్నేహితులు దొరకడం నా అదృష్టం.
అంది వాటిలో ఒక పక్షి. ఆ మాటలు విన్న ఎలుగుబంటి ఆలోచనలో పడింది. తనకు ఒక స్నేహితుడు ఉంటే బాగుండును అనుకుంది. వెంటనే స్నేహితుని వెతకడానికి బయలుదేరింది. ముందుగా ఒక కుందేలు కనపడగానే దాని దగ్గరకు వెళ్ళి స్నేహం చేయమని అడిగింది. అది ఎలుగుబంటి వైపు అసహ్యంగా చూసి, నీవు నలుపుగా ఉంటావు, పైగా కాళ్ళకు చేతులకు పెద్ద గోర్లుంటాయి, అవంటే నాకు చాలా భయం, ఇంకెవరినైనా అడుగు అంది కుందేలు. ఎలుగుబంటి ముందుకు నడవసాగింది. అప్పుడు ఒక పందికొక్కు కనిపించింది. తనతో స్నేహం చేయమని దానిని అడిగింది. నీతో స్నేహమా? నేను కలుగులో ఉంటాను, నీవు బయట తిరుగుతావు, పుట్ట కనపడగానే ఊదేస్తావు, పొరపాటున నా కలుగు కూడా ఊదేశావంటే నాకు ఉండటానికి చోటే దొరకదు అని మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వకుండా కలుగులోకి దూరింది పందికొక్కు. అలా తనకి దారిలో ఎదురైన గాడిద, గుర్రం, జింక, అడవి దున్న లాంటి ప్రతి జంతువులను స్నేహం చేయమని అడిగింది ఎలుగుబంటి. అవేవో కారణాలు చెప్పి దాంతో స్నేహం వద్దన్నాయి అవి. ఎలుగుబంటికి ఏడుపొచ్చింది. ఒక చెట్టు కింద ఒంటరిగా కూర్చొని ఏడవటం మొదలుపెట్టింది. ఆ దారిలో వెళుతున్న ఏనుగు ఎలుగుబంటి దగ్గరకు వెళ్ళి కారణం అడిగింది. తనతో స్నేహానికి ఎవ్వరు ఒప్పుకోవడం లేదని చెప్పింది ఎలుగుబంటి. దాని గురించి ముందే తెలిసిన ఏనుగు అసలు విషయం గురించి ఇలా చెప్పింది. నీతో స్నేహానికి ఒక్కరు కూడా ఇష్టపడట్లేదంటే తప్పంతా నీదే. ఎప్పుడైనా మంచిగా ప్రేమగా ప్రవర్తించావా? అందువలనే అవన్నీ ఏవో సాకులు చెబుతున్నాయి తప్ప స్నేహానికి రంగు, రూపు, జాతి భేదం లేదు. ముందు నీ ప్రవర్తన మార్చుకో. అవసరంలో ఉన్న వారికి సాయం చెయ్యి. దొరికిన ఆహారం పక్కవారికి కూడా పెట్టు. ఆపదలో ఉన్న చిన్న జంతువులకి తోడుగా నిలబడు. కొన్నేళ్ళకి నువ్వు మారావన్న విషయం తోటి జంతువులు గ్రహించి అవే స్నేహం కోసం వస్తాయి అంది ఏనుగు. పొరపాటు ఎక్కడుందో గ్రహించిన ఎలుగుబంటి తన ప్రవర్తన సరిదిద్దుకుంది. కొన్నేళ్ళయ్యేసరికి దానికి చాలా మంది స్నేహితులు దొరికారు.
పనికిరాని విషయాలను మోయకండి నీతికథ. సుందరలంక అనే అడవిలో ఒక తోడేలు నివాసముండేది. తోడేలుకు ఉన్నది కొద్దిపాటి భూమి. అందులోనే నిరంతర కృషితో అత్యధిక ఫలాశయం పొందుతూ ఉండేది. తోడేలు విశ్రాంతంగా ఒకరోజైనా కూర్చునేది కాదు. ఒకసారి అది పొలం దున్నుతూ ఉండగా అటుగా వెళ్తున్న సింహం చూసింది. అది నడి వేసవి కాలం. తోడేలు గురించి, తోడేలు విజయాల గురించి అంతకు ముందే సింహం విన్నది. ప్రత్యక్షంగా తెలుసుకోవాలని ఎన్నాళ్ల నుంచో అనుకున్నది. ఇన్నాళ్లకు ఇలా అవకాశం దొరికింది అనుకుంటూ తోడేలు దగ్గరికి వెళ్ళింది. పరస్పర పరిచయాలు అయ్యాక, ఇంత ఎండలో పని చేయకపోతేనేం, ఇది పంట పండే కాలం కూడా కాదాయే, ఇప్పుడెందుకింత శ్రమపడి పని చేయడం? ఆ మాటకు జవాబుగా తోడేలు, పండే కాలం కాదని మనం అనుకుంటున్నాం. భూమికి మాత్రం ఖాళీగా ఉండటం తెలియదు. దానికి తెలిసిందల్లా ఏదో ఒక మొక్కను తనలో నుంచి మొలిపించి పెంచడమే. నేను ఈరోజు దున్నకపోయినా, విత్తనాలు వేయకపోయినా భూమి మాత్రం తన పని తాను చేసుకుపోతుంది. తన గర్భంలోని ఇదివరకటి నుంచి ఉన్న ఏ రకమైన విత్తనాలనైనా మొలిపిస్తుంది. అలా జరిగితే నేను నిజంగా పంట వేసే వేళకు ఆ కలుపు మొక్కలతో ఎన్నో అవస్థలు పడవలసి వస్తుంది. ఆ పొలం లాంటిదే ఈ శరీరము. దీనికి ఈ పని చెప్పకుండా ఖాళీగా ఉంచితే ఎన్నో సుఖాలు కోరుతుంది. ఆలోచనలు చేయడమే సహజ గుణమైన మెదడు సైతం అనేక రకమైన ఇతర ఆలోచనలు చేస్తోంది. ఫలితంగా పని చేయకుండా వదిలిన పొలంలో కలుపు మొక్కలు పెరిగినట్లే నా మనోక్షేత్రంలోనూ అనవసరమైన ఆలోచనలు సాగుతాయి. శరీరానికి మనసుకు హాని చేసే ఆలోచనలు నన్ను ఎటు తీసుకువెళ్తాయో తెలియదు. అందుకే ఈ పొలానికి కలుపు మొక్కలు పెరిగే ఆస్కారం, మనసుకు చెడు తలపులు కలిగే ఆస్కారం ఇవ్వకుండా ఈ భూమిని మెత్తగా దున్నుతున్నాను. దీనివల్ల రాబోయే వర్షాకాలంలో నా పనులు అతి సులువుగా జరగడానికి ఆస్కారం ఉంటుంది అన్నది. కాబట్టి ఏ రంగంలోనైనా నైపుణ్యం సాధించాలంటే నిరంతర కృషి, పట్టుదల ఉండాలి. ఉన్నత స్థానానికి ఎదిగే వారి విజయ రహస్యం ఇదే. అందరికీ బయటకు కనిపించేది ఎదుటివారి విజయ పరంపరే. బయటకు కనబడని అంశాలు వారి నిరంతర శ్రమ, సాధన అని అంది. తోడేలు మాటలతో సింహం వాస్తవం గ్రహించి సింహం అడవిలోని జంతువులను సభకు హాజరు కావాలని ఆజ్ఞాపించింది. అడవిలోని జంతువులన్నీ సింహం వద్దకు చేరుకున్నాయి. కష్టపడి పని చేయండి, పనికిరాని విషయాలను మోయకండి అని సింహం చెప్పింది. తెలివైన కథ. ఒక అడవిలో తోడేలు, నక్క మరియు కుక్క ముగ్గురు మిత్రులు. అడవిలో వెళ్తుండగా వారికి ఒక కుందేలు కనిపించింది. ముగ్గురు మిత్రులు కలిసి కుందేలును పట్టుకున్నారు. అది ఒకరు తినడానికే సరిపోతుంది. నేను తింటానంటే నేను తింటానని ముగ్గురు వాదలాడుకుంటున్నారు. తగాదా తేలలేదు. వారిలో నక్క ఒక ఉపాయం చెప్పింది. ఇప్పుడు ఎలాగూ మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి హాయిగా పడుకొని నిద్రపోదాం. ముగ్గురిలో ఎవరికి అద్భుతమైన కల వస్తే వారు సాయంత్రం దాన్ని తినవచ్చు అన్నది. సరేననుకుని ముగ్గురు కుందేలును చిటారు కొమ్మకు కట్టి చెట్టు కిందనే పడుకున్నారు. సాయంత్రం అయ్యేసరికి ముగ్గురికి మెలకువ వచ్చింది. తోడేలు, నాకు భలే కల వచ్చింది. నేను ఒక అడవిలో వెళ్తుంటే కుబేరుడు పుష్పక విమానం మీద వచ్చి నా ముందు దిగాడు. నన్ను సాదరంగా యక్షలోకానికి తీసుకుపోయాడు. బంగారు పల్లెంలో కుబేరుడు స్వయంగా నాకు విందు భోజనం వడ్డించాడు. తర్వాత అప్సరసలతో నాట్యం చేశాను. కుబేరుడు నేను మోయగలిగినంత భోజనం ఇచ్చి కిందకు పంపాడు.
కుక్క, నా కల అంతకంటే అద్భుతమైంది. నేను ఓ మైదానంలో పడుకొని ఆకాశంలోకి చూస్తుంటే ఐరావతం కనిపించింది. ఆశ్చర్యంగా చూస్తుంటే అది నా దగ్గరే దిగింది. దాని మీద ఇంద్రుడు ఉన్నాడు. నన్ను కౌగిలించుకుని స్వర్గానికి తీసుకుపోయాడు. తగినంత అమృతం పట్టించాడు. వజ్రాలు పొదిగిన బంగారు కంచంలో పంచభక్ష పరమాన్నాలు వడ్డించాడు. రంభ, ఊర్వశి, మేనకల నాట్యం ఏర్పాటు చేశాడు. నేను మోయలేనంత భోజనం ఇచ్చి తిరిగి ఐరావతం ఇక్కడ దింపిందో లేదో మెలకువ వచ్చింది. ఇద్దరు కలలు విన్న నక్క చప్పట్లు కొట్టింది. మరి నీకేం కల వచ్చింది అని తోడేలు కుక్క అడిగాయి. నాకేమీ అద్భుతమైన కల రాలేదు. నేను అడవిలో వెళ్తుంటే పులి వెంటపడింది. పరిగెత్తుకుపోతూ ఓ లోయలో పడ్డాను. ఒళ్ళంతా దెబ్బలు. దేక్కుంటూ వెళుతుంటే అమ్మవారి గుడి కనిపించింది. ఈ కష్టాలేంటి తల్లి అని అడిగేసరికి అమ్మవారు, నీ స్నేహితుల్లో ఒకడు కుబేరుడు విందు ఆరగిస్తున్నాడు, మరొకడు ఇంద్రుడిచ్చిన భోజనం తింటున్నాడు, కాబట్టి నువ్వు కుందేలుని తిను అని మనం చెట్టు కొమ్మకు కట్టిన కుందేలు చూపించింది. ఏం చెయ్యను, అమ్మవారి ఆజ్ఞ, మెలకువ రాగానే తినేశాను అన్నది. తోడేలు మరియు కుక్క ఇద్దరూ నోరు వెళ్ళబెట్టాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, లోకములో శరీర బలము గల వానికంటే బుద్ధి బలం గలవాడే బలవంతుడు. మంత్రదండం నీతి కథ. అనగనగా ఒక అడవి. దానిని ఒక సింహం పాలిస్తూ ఉండేది. సింహం మిక్కిలి సోమరి. ఎప్పుడూ నిద్రించడం తప్ప రాజ్యాన్ని కానీ రాజ్యంలోని జంతువుల గురించి పట్టించుకునేదే కాదు. సింహం సోమరి కావడంతో జంతువులన్నీ సోమరులుగానే తయారయ్యారు. ఎవ్వరూ ఏ పని చేసేవారు కాదు. దాంతో పంటలన్నీ ఎండిపోయాయి. రాజ్యమంతటా దారిద్ర్యం విలయతాండవం చేయసాగింది. జంతువులన్నీ ఆకలికి అల్లాడిపోతున్నాయి. అప్పుడు సింహం గుహలోకి వెళ్ళి భగవంతుణ్ణి గురించి తపస్సు చేసింది. దేవుడు ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకోమనగానే, నా అడవిలో దరిద్రం పెరుగుతోంది, జంతువుల కష్టాలు తీర్చడానికి నాకు మంత్రదండం కావాలి అని ప్రార్థించాడు. వెంటనే భగవంతుడు ఒక మంత్రదండం ఇచ్చి అదృశ్యమైపోయాడు. సింహం ఆనందంగా తిరిగి వచ్చి, నా వద్ద ఒక అద్భుతమైన మంత్రదండం ఉంది, దాంతో ఎవరు ఏమి కోరుకుంటే అవి ఇస్తాను అని అడవి అంతా చాటింపు వేయించింది. అడవిలోని జంతువులన్నీ సింహం వద్దకు చేరుకున్నాయి. సింహం గొరిల్లాను పిలిచి, ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి పిలుచుకురా అని ఆజ్ఞాపించింది.
గొరిల్లా వెతుకుతూ వెళ్ళగా ఒకచోట ఒక నక్క కట్టెలను చిన్న చిన్న మోపులుగా కడుతూ కనిపించింది. గొరిల్లా రాజాజ్ఞను ధిక్కరిస్తావా అంటూ నక్క గొరిల్లా రాజు వద్దకు చేరుకున్నాయి. కోరుకున్న వాళ్లకు కోరుకున్నవి మంత్రదండంతో ఇస్తానంటే రాకుండా కట్టెలు కొట్టుకుంటున్నావెందుకు అని సింహం ప్రశ్నించింది. అందుకు నక్క నవ్వి, రాజా, నా మంత్రదండం నా చేతులు కాళ్ళు, దీంతో కట్టెలు పొరుగురికి తీసుకువెళ్ళి అమ్ముకుని అక్కడి నుంచి నాకు కావాల్సిన ఆహార పదార్థాలు తెచ్చుకుంటున్నాను. నాకు హాయిగా గడిచిపోతుంది. కష్టపడి పని చేయకుండా మంత్రదండం సృష్టించే సంపదలు నాకు అవసరం లేదు అన్నది వినయంగా. నక్క మాటలతో సింహం వాస్తవం గ్రహించింది. సింహం మంత్రదండం పైకి విసిరి వేయగానే అది మాయమైపోయింది. ఆనాటి నుంచి సింహంతో సహా జంతువులన్నీ కష్టపడసాగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టపడి పని చేయడాన్ని మించిన మంత్రదండం లేదు.
కోతికి తగిన శాస్తి నీతి కథ. అదొక అందమైన అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులు మరియు పక్షులు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు జంతువులు పడవ ప్రయాణం చెయ్యాలి అని నిర్ణయించుకుంటాయి. మరుసటి రోజు అనుకున్న విధంగానే అవి చెరువు దగ్గరకు వెళ్ళి పడవలో కూర్చొని సరదాగా పడవ ప్రయాణం చెయ్యసాగాయి. పడవలో జంతువులు ఆనందంలో ఉండగా పడవ మెల్లిమెల్లిగా మునగసాగింది. జంతువులన్నీ ఈదుకుంటూ ఒడ్డున చేరుకుంటాయి. కానీ పాపం కోతికి ఈత రాదు. రక్షించండి, రక్షించండి అంటూ అరుస్తుంది. ఆ అరుపులకు అదే చెరువులో ఉన్న ఓ పెద్ద చేప తన వీపు పైకి ఎక్కించుకుంటుంది. అవును, అందరూ ఈదుకుంటూ వెళుతున్నారు, అలా అరుస్తున్నావు అని అడిగింది. చేప అలా అడగగానే నాకెందుకు రాదు, ఎంచక్క నాకు ఈత వచ్చు అని అబద్ధాలు చెబుతుంది. మరి ఈదుకుంటూ వెళ్ళొచ్చుగా అంది పెద్ద చేప. దానికి కోతి, నేను కోతుల రాజుని, మాకు సేవకుల చేత పనులు చేయించడం అలవాటు అని జవాబిచ్చింది. ఆ మాటలు విని పెద్ద చేపకు ఒళ్ళు మండింది. ప్రాణాపాయంలో ఉన్నప్పుడు కూడా రాజభోగాలు కావాలా నీకు? ఈత రాదని ఒప్పుకోవచ్చుగా, అంత బడాయి ఎందుకు అని నిలదీసింది. దానికి కోతి, నీవిప్పుడు నాకు సాయం చేస్తున్నావు కాబట్టి నిన్ను శిక్షించకుండా వదిలేస్తున్నాను. అదే అడవిలో అయితే నీ పని చెప్పేదాన్ని అంటూ పెద్ద చేపకు మరింత కోపం తెప్పించింది. నీకే కాదు, మాకు కూడా శిక్షలు వేయటం వచ్చు అంటూ వీపు మీద ఉన్న కోతిని నీళ్ళలో పడేసింది పెద్ద చేప. కోతి, నన్ను రక్షించు, కాపాడు, నాకు నిజంగానే ఈత రాదు, ఇంకెప్పుడు ఎవరిని తక్కువ చేసి మాట్లాడను అంటూ వేడుకుంది. ఆ మాటలకు పెద్ద చేప మనసు కరిగి కోతిని తిరిగి ఒడ్డున చేర్చి కాపాడింది.
కోతి పెద్ద చేపకు కృతజ్ఞతలు తెలిపి అడవిలోకి వెళ్ళిపోయింది. నీతి: ఎవరిని తక్కువగా చేసి చూడకూడదు.
దారికొచ్చిన బుజ్జి సింహం నీతికథ. అనగనగా ఒక అడవి. ఆ అడవికి సింహం రాజు. అది జంతువుల విషయంలో సమన్యాయం పాటించేది. దానికో మగ సంతానం, పేరు చిన్నరాజు. తల్లిదండ్రులు అతిగారాభంతో అది అల్లరిగా తయారైంది. చిన్న చిన్న జంతువులను బాగా ఏడిపించేది. ఆ ఆగడాలను భరించలేక జంతువులన్నీ, ప్రభు, విద్య నేర్చుకునేందుకు చిన్నరాజుని గురుకులాకి పంపండి అని కోరాయి. చిన్నరాజు ఇంకా చిన్నపిల్లే, అప్పుడే చదివేంటి? అయినా పిల్లలు కాకపోతే పెద్దలు అల్లరి చేస్తారా ఏంటి అని కొట్టిపారేసిందా సింహం. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు జంతువులన్నీ రాజు దగ్గరికి వచ్చి, మృగరాజా, ఒక చిన్న జంతువు చేసిన అల్లరి పనికి జింక కొమ్ములు విరిగిపోయాయి, కుందేలు కాలికి దెబ్బ తగిలింది అని ఫిర్యాదు చేశాయి. అసలేం జరిగింది అని రాజు ప్రశ్నించడంతో, ఆ చిన్న జంతువు గొయ్యి తవ్వి దానిపైన ఆకులతో కప్పేసింది. పరుగునా వస్తున్న కుందేలు, జింక అందులో పడిపోయాయి అని చెప్పాయవి. జంతువులు చిన్నదైనా పెద్దదైనా ఒకే న్యాయం, ఒకే శిక్ష. ఇంతకు ఆ పని చేసిందెవరు? మరెవరో కాదు, మన చిన్నరాజే అంది ఎలుగుబంటి. సింహం గతుక్కుమంది. ఏం చేయాలో అర్థం కాక మంత్రి ఏనుగు వైపు దీనంగా చూసింది. మృగరాజా, మన అడవిలో తెలియక తప్పు చేసిన చిన్న జంతువులకు నిర్బంధ విద్య అమలు చేస్తున్నాం. ఆ మేరకు యువరాజుని ఆరు నెలల పాటు ఎలుగుబంటి దగ్గరకు పంపాల్సి ఉంటుంది అంది ఏనుగు. ఆరు నెలల తర్వాత బుజ్జి సింహాన్ని తీసుకెళ్లేందుకు వెళ్ళిన మృగరాజుతో, ప్రభు, మన చిన్నరాజు అల్లరి తగ్గిపోయింది, తెలివితేటలు నేర్చుకుంది. ఆ రోజు మీ బిడ్డ గొయ్యి తీసి ఆకులు కప్పటం వరకు నిజమే, కానీ అందులో జింక కుందేలు పడలేదు. దానిలో మార్పు తీసుకురావడానికి మీకు అబద్ధం చెప్పాము అందా ఏనుగు. అయితే మీరు చిన్నరాజుకి కాదు, నాకు బుద్ధి వచ్చేలా చేశారు అంది సింహం నవ్వుతూ. సింహం మరియు బుజ్జి సింహాన్ని తీసుకుని తన ఇంటికి బయలుదేరింది.